Hi, hello, good evening, happy కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. మీరందరూ పూజ ఎలా జరుపుకున్నారు? నేను ఇలా జరుపుకున్నా. పొద్దున్న నుంచి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నా. ఇప్పటికీ స్టిల్ తిడుతూనే ఉన్నారు శివగారు, ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు అని చెప్పి, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని. ఏమేమి ప్రసాదాలు పెట్టాను అనుకుంటున్నారా? పాయసం, కేసరి, పులిహోర, అరటిపళ్ళు. ఇక్కడ బయట చేసేసుకుని టెంపుల్కి వెళ్ళాను. నవ్య పాప వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నారు. బాబు నవ్య కూడా ఉపవాసం ఉన్నారు. వీళ్ళని కూడా తీసుకెళ్తాను టెంపుల్కి. ప్రతి ఇయర్ వెళ్తాము. ఉపవాసం అయితే ఉంచను పిల్లల్ని, చిన్న చిన్న పిల్లలు కదా ఎందుకు అని. కానీ ఈసారి ఉంటానని పట్టుబట్టారు. సరే ఉండమన్నాను. మా ఇంటి దగ్గర పూజ ఇలా అయింది. ఇంకొక ఎంట్రీ ఉంది ఎండ్లో, మిస్ అవ్వద్దు. మాదంతా అయిపోయినాక వస్తారు వాళ్ళు. బాబేమో వీడియో తీస్తున్నాడు. ఇదిగోండి ఫైనల్గా ఒక పాజిటివ్ వైబ్ కదా, ఏదో ప్రశాంతత. శివయ్యని చూసిన ప్రతిసారి నాకు అట్లే అనిపిస్తూ ఉంటుంది. గుడికి వెళ్ళామని చెప్పాం కదా, అక్కడ అస్సలు ఖాళీ లేదు, ఎంత రద్దీగా ఉందో. జస్ట్ ఒక జానాడు ప్లేస్ దొరికితే చాలు అనిపిస్తుంది, అంత రద్దీగా ఉంది. క్లిప్ అటు ఇటు మిస్ అయింది. ఇది ఇంటి దగ్గర దండం పెట్టుకున్నది. గుడికి వెళ్ళొచ్చి నాకు దండం పెట్టుకుంటున్నారా అంటారా? కాదు, క్లిప్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మిస్ అయింది. దండం పెట్టుకునే గుడికాడికి వెళ్ళాం. అస్సలు ఖాళీ లేదండి గుడి, ఎంత రష్గా ఉందో.
నా దీపం నేను వెలిగిచ్చేసా. ఎవరి దీపాలు వాళ్ళు వెలిగిచ్చేసేసుకున్నాం. నలుగురికి నాలుగు పెట్టుకున్నాం. శివగారి దీపం శివగారు వెలిగిచ్చేసేసారు. బాబుకి ఎంత కష్టమైందో, వెనకమాల చిన్న అరుగులా ఉంటే ఆ అరుగు మీద కూర్చున్నాడు. అదిగో చూసారా కాళ్ళు, అసలు నడిచే ఖాళీ అసలు లేదండి. అంతమంది ఉన్నారు జనం. చాలామంది నిన్న అన్నారు, ఇవాళ అన్నారు, కానీ ఈరోజు ఎంతమంది జనం ఉన్నారు. ఫైనల్గా మా నలుగురు దీపాలు వెలిగించేసేసాం. ఇలా అయిపోయింది మా పూజ. నెక్స్ట్ ఎక్కడికి తినడానికేనా అంటారా? కాదు కాదు, చెప్తా ఉండండి. శివయ్యని దర్శించుకోవాలి కదా. అదిగోండి శివయ్య. అస్సలు ఆ దర్శనానికి కూడా ఎంత లేట్ అవుతుందో. శివాలయ దర్శనం అక్కడ గోపురం అదిగో చూడండి ఎంతమంది జనం ఉన్నారో. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? పైన గట్టు మీద శోభనాచల స్వామి టెంపుల్. ఆయన చాలా పురాతనమైన దేవుడు అనమాట. ఎన్నో ఇయర్స్ చరిత్ర ఉంది. నాకు క్లారిటీగా తెలీదు, నేను కోడలై వచ్చినాక ఆ కథ అనేది నాకు తెలీదు. చాలా పురాతనమైన చరిత్ర అనమాట. పైన గట్టు మీదకి 5 లింగాలు, 5 గుళ్ళు ఉంటాయి అన్నమాట. అదిగో స్వామివారు కాగడాతో వస్తున్నారు చూడండి. చక్కగా చిన్నిగా ఎప్పుడు ఏ ఒక్క పూజలు జరుగుతూనే ఉంటాయి. ఆయనకి తిరునాళ్ళు జరుగుతుంది జనవరి ఆర్ ఫిబ్రవరిలో. 7 వాహనాల చేత ఊరేగింపుతో తిరుగుతారు తెలుసా. రోజుకొక వాహనం, రోజుకొక వాహనం చప్పున 7 రోజులు ఆర్ 9 రోజులు సమ్ ఎట్లనో నాకు ఐడియా లేదు, ఒకసారి కనుక్కొని చెప్తాను. అసలు సోమవారిని వీడియో కానీ ఫోటో కానీ తీయనివ్వరు. ఆయన దగ్గర ఓన్లీ సన్నాయి మేళమే, డీజేలు డప్పులు.